నా పేరు వి జాన్సన్ బాబు, aisf రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల 27 నుంచి 30 వరకు 26 జిల్లాల కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్ సమస్యలు పరిష్కారం చేయాలని, అదేవిధంగా కస్తూర్బా మోడల్ స్కూల్స్, గురుకులాలకు సంబంధించి సమస్యలు పరిష్కరించాలి, సీట్లు పెంచాలని చెప్పేసి కలెక్టరేట్ల ముందు రిలే దీక్షలు నిర్వహిస్తా ఉన్నాం aisf ఆధ్వర్యంలో. ప్రధానంగా హాస్టల్ సమస్యలు గతంలో మరి కలెక్టరేట్ ముందు కూడా పెద్ద ఎత్తున నిరసన తెలిపాము. మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించే వైఖరి లేదు కనుకనే ఈ కలెక్టరేట్ల ముందు నిరసన దీక్షలు కూడా చేపడతా ఉన్నాం. ప్రధానంగా మేము డిమాండ్ చేసే అంశాలు ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, మరి పెండింగ్లో ఉన్నటువంటి మెస్ బిల్లులు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా 7 సంవత్సరాలుగా విద్యార్థులకు ఇవ్వని ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు ఇవ్వాలని, ఖాళీగా ఉన్నటువంటి వార్డును, కుక్కు అటెండర్ కమాటి ట్యూటర్ పోస్టులు భర్తీ చేయాలి. మెయింటెనెన్స్ కు సంబంధించినటువంటి ఏటా రావాల్సినటువంటి బిల్లులు కూడా పెండింగ్ లో ఉన్నాయి, వాటిని కూడా విడుదల చేయాలి. అదేవిధంగా శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలను కూడా మరమ్మతులు చేయించి విద్యార్థులకు సరిపడే మరుగుదొడ్లు, టాయిలెట్స్ నిర్మించాలి. మరి అదేవిధంగా వాటర్ ప్లాంట్లు, మంచినీటి వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ పెడుతూ, అదేవిధంగా జాతీయ విద్యా విధానంలో భాగంగా 3, 4, 5 తరగతులు విలీనం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో 2000 ప్రాథమిక పాఠశాలన్నీ కూడా విలీనం చేసి మూసివేయడం జరిగింది. వాటిని తిరిగి తెరిపించాలి. ఆ 3, 4, 5 తరగతులను విలీన ప్రక్రియ ఆపాలని చెప్పేసి మేము కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులు కూడా వెంటనే భర్తీ చేయాలి. నోటిఫికేషన్ ఇచ్చారు కానీ ఇంతవరకు కూడా డిఎస్సి పూర్తి చేయలేదు, కానీ వెంటనే వాటిని భర్తీ చేయాలి. అదేవిధంగా డిగ్రీకి సంబంధించి కూడా 4 సంవత్సరాలు విద్య పెట్టాలని ఈ జాతీయ విద్యా విధానంలో ఉంది. దానివల్ల విద్యార్థులకు అధికమైనటువంటి భారం ఏర్పడింది. ఇప్పటికే పక్క రాష్ట్రాలకు వలసలు పోతున్నారు. 3 సంవత్సరాలు చదువుకోవడానికి చాలా ఇబ్బందికరంగా విద్యార్థులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీంట్లో మరి మేజరు, మైనర్ సబ్జెక్టులుగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనివల్ల గందరగోళం నెలకొంది. క్లారిటీగా మరి ఉన్నత విద్య కూడా ముందుకు తీసుకెళ్లాలి. దీని ద్వారా అడ్మిషన్స్ కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి, డిగ్రీ కళాశాలలు కూడా మూసివేసే దుస్థితికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా పాఠ్య పుస్తకాలకు సంబంధించి 2024కు సంబంధించి కేవలం 65% మాత్రమే పాఠ్య పుస్తకాలు విద్యార్థులకు అందజేశారు. 6, 7, 8, 9, 10 తరగతులకు 25%గానే విడుదల చేశారు. పెండింగ్ లో ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.